ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కంటిన్యూ వీడియో చూద్దాం. ఇంతకుముందుకు సామాజిక వనరులు అనే వీడియో అప్లోడ్ చేశాను, దాని కంటిన్యూస్ వీడియోనే ఇది ఫ్రెండ్స్. సాంఘిక శాస్త్ర పేటిక, సోషల్ సైన్స్ కిట్. సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన అర్థవంతంగా ఉండడానికి ప్రతి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని దగ్గర సాంఘిక శాస్త్ర పే శాస్త్ర పేటిక ఉండాలి. తరగతి గదిలో, ప్రయోగశాలలో సహాయము బోధన అభ్యసన సులభతరం అవుతుంది. తరగతి గదిలో, ప్రయోగశాలలో సహాయము బోధన అభ్యసన అనేది మనకు సులభతరం అవుతుందన్నమాట ఈ సాంఘిక శాస్త్ర పేటిక ద్వారా. విద్యార్థుల్లో ఆచరణాత్మక నైపుణ్యాలు పెంపొందించడానికి ఈ పేటిక ఎంతో ఉపయోగపడుతుంది. విద్యార్థులలో ఆచరణాత్మక నైపుణ్యాలు పెంపొందించడానికి ఈ పేటిక ఎంతో ఉపయోగపడుతుంది. సాంఘిక శాస్త్ర పేటికలో ఈ క్రింది వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. సాంఘిక సాంఘిక శాస్త్ర పేటికలో ఈ క్రింది వస్తువులు తప్పనిసరిగా ఉండాలి. అవి వచ్చేసి ఒకటి కొలమాపని అంటే స్కేల్ అన్నమాట. రెండవది మెజరింగ్ టేప్ మెజరింగ్ టేప్ దిక్సూచి, సూచిక, సూక్ష్మ రూపంలో ఉన్న పటాలు. నెక్స్ట్ అట్లాస్, వర్షమాపిని, ఉష్ణమాపిని, గ్లోబు, నమూనాలు, మాతృకలు, తపాలా బిళ్ళలు, నాణాలు, జాతీయ జెండాలు, జాతీయ పక్షులు, జంతువులు, జాతీయ నాయకులకు సంబంధించిన చిత్రాలు, ట్రేస్ పేపర్లు, పెన్సిళ్ళు, రబ్బరు మొదలైనవి. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తయారు చేసే అన్ని రకాల మ్యాపులు, అంటే జాతీయ, అంతర్జాతీయ, ప్రాంతీయ అన్ని రకాల మ్యాపులు ఈ సాంఘిక శాస్త్ర పేటికలో ఉండవలసిన వస్తువులు. మనకి ఎగ్జాంపుల్గా కూడా మనకు క్వశ్చన్లో అడిగే అవకాశం ఉంటుంది. నాలుగు ఆప్షన్లు ఇచ్చి ఏ ఏ వస్తువులు ఉంటాయి, ఏ ఏ వస్తువులు ఉండవు అని కూడా ఇవ్వడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర పేటికలో తప్పనిసరిగా ఉండాల్సిన వస్తువులు ఇవన్నమాట. మళ్ళీ ఒకసారి వీడియో మళ్ళీ వెనకకు తిరిగి చూసుకొని మళ్ళీ ముందుకెళ్ళండి. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అభ్యాసన వనరు. ప్రయోగశాల భావన. సాధారణంగా ఒక విషయానికి సంబంధించిన సామాగ్రి, బోధనోపకరణాలు వాడేందుకు వీలుగా ఒక ప్రత్యేక గదిలో పద్ధతి ప్రకారం అమర్చి వాటిని వినియోగించడానికి ఏర్పాటు చేసి దానిని ప్రయోగశాల అంటారు. ప్రయోగశాల స్ఫూర్తిని విద్యార్థులకు కలిగించాలి. ప్రయోగశాల స్ఫూర్తి అనేది మనము విద్యార్థులకి కలిగించాలి. అర్థమైందా? ప్రయోగశాలలో ప్రవేశించగానే విద్యార్థులకు ఉత్సాహాన్ని కలిగించే వాతావరణం కలిగించాలి. ప్రయోగశాలలో ప్రవేశించగానే విద్యార్థులకు ఎలా ఉండాలంట? ఉత్సాహాన్ని కలిగించే వాతావరణం కలిగి ఉండాలి. అంటే నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏం చెక్ చేయాలి, ఏది చూడాలి, ఏం చేయాలి, అట్లా వాళ్ళకు ఒక ఉత్సాహవంతమైన వాతావరణాన్ని కలిగించాలి.
నెక్స్ట్ ప్రయోగశాల ఉపగమం ఉపగమనం ప్రయోగశాల ఉపగమనం హేతువాద సమాచార ఉపగమనం. ఈ ఉపగమం ద్వారా విద్యార్థి సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో ప్రదర్శించిన వస్తువులన్నింటి ముందు హేతుబద్ధమైన ప్రయోగం ఉపక్రమించును. ఈ ఉపగమం బౌద్ధిక లేదా జ్ఞానోపార్జనను ప్రోత్సహిస్తుంది. ఈ హేతుబద్ధ సమాచార ఉపగమం అనేది దేన్ని ప్రోత్సహిస్తుంది? జ్ఞానోపార్జన, బౌద్ధిక లేదా జ్ఞానోపార్జనని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ ఉపగమంలో విద్యార్థి అన్వేషణ ప్రక్రియ ఆధారముతో దత్తాంశాలను సేకరించి ప్రయోగాత్మక ప్రయోగం ద్వారా ఇన్విస్ ఇన్వెస్టిగేషన్. ఈ ఉపగమంలో విద్యార్థి అన్వేషణ ప్రక్రియ ఆధారముతో దత్తాంశాలను సేకరించి ప్రయోగాత్మక ప్రయోగం ద్వారా ఇన్వెస్టిగేషన్ ద్వారా జ్ఞాన నిర్మాణం చేసుకొనును. దేని ద్వారా? ఇన్వెస్టిగేషన్ ద్వారా జ్ఞాన నిమ జ్ఞాన నిర్మాణాన్ని చేసుకొనును. ప్రయోగాత్మక ప్రయో ప్రయోగం ద్వారా ఇన్వెస్టిగేషన్ ద్వారా జ్ఞాన నిర్మాణం చేసుకొనును. హేతువాదం అంటే అదే కదా ఫ్రెండ్స్, ఏదైనా కూడా చెప్పగానే నమ్మేయరు హేతువాద హేతువాదులు అనేవాళ్ళు. అంటే దాన్ని ప్రయోగం ద్వారా దాన్ని నిరూపించాలి. నిరూపి నిరూపించి తెలుసుకోవడాన్నే మనము హేతువాద సమాచార ఉపగమం అంటాం. సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో విద్యార్థులు రకరకాల ప్రయోగాలను, ఆటలను, క్విజ్, చర్చలను ద్వారా అక్కడ చారిత్రాత్మక, భౌగోళిక, ఆర్థిక, పారి పౌరశాస్త్ర వనరులు గుర్తించి డిస్కవరీ అంటే ఆవిష్కర ఉపగమం ద్వారా నేర్చుకునే సా నేర్చుకుని సాధించగలరు. సాంఘిక శాస్త్ర ప్రయోగశాలలో రకరకాల ప్రయోగాలను, ఆటలను, క్విజ్, చర్చల ద్వారా అక్కడి చారిత్రాత్మక, భౌగోళిక, ఆర్థిక, పౌరశాస్త్ర వనరులను గురించి డిస్కవరీ అంటే ఆవిష్కార ఉపగమం ద్వారా నేర్చుకుని సాధించగలరు. ఈ ప్రయోగశాలలో విద్యార్థులు తమ తమ ప్రదర్శన ఉపగముల ఉపగముల ద్వారా ఉపగమముల ద్వారా అంటే సహకారముతో సాంఘిక శాస్త్ర బోధన ద్వారా తమ భావి జీవితం గురించి అవగాహన. నిర్వాహకుడు పదవికి ఏమేమి అర్హతలు? నిర్వాహకుడు పదవికి ఏమేమి అర్హతలు పొందాలి అనేది చర్చ ద్వారా సహకార అభ్యాసనము ద్వారా సాధించగలుగుతారు. పదవికి ఏమేమి అర్హతలు పొందాలి అనేది చర్చ ద్వారా సహకార అభ్యాసనం ద్వారా సాధించగలుగుతారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ విపత్తుల నిర్వహణ గురించి ప్రయోగశాలలోని పరికరములతో సహాయ పరికరాల సహాయంతో నాటికలు, పాత్ర అభినయం, రోల్ ప్లే ఉపగమం ద్వారా సాధించవచ్చును. మిస్టరీ అభ్యసన ఆట దీనిని లొకేషన్ ఆఫ్ ప్లేస్ గురించి పరిశోధన అక్షాంశాలు, రేఖాంశాలను కనుగొంటారు. My mystery next వచ్చేసి సాంఘిక శాస్త్ర సాంఘిక శాస్త్రానికి ప్రత్యేక ప్రయోగశాల అవసరం. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి తనదైన ఒక చోటు లేదా స్థలం ఏర్పాటు సాంఘిక శాస్త్ర బోధనకు అవసరమైన వాతావరణం కల్పిస్తుంది. సాంఘిక శాస్త్ర బోధనకు ఆసక్తిదాయకంగా చేస్తుంది. ఆసక్తిదాయక సాంఘిక శాస్త్ర బోధనకు ఈ ప్రయోగశాల అనేది ఆసక్తిదాయకంగా చేస్తుంది. బోధన సమయం వృధా కాకుండా చేస్తుంది ఈ ప్రయోగశాల అనేది. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి తనదైన ఒక చోటు లేదా స్థలం ఏర్పాటు చేసేది ఏంటిది? ప్రయోగశాలగా చెప్పుకోవచ్చు మనము. సాంఘిక శాస్త్ర బోధనకు అవసరమైన వాతావరణాన్ని ఈ ప్రయోగశాల కల్పిస్తుంది అనమాట. సాంఘిక శాస్త్ర ప్రయోగశాలకు ఉండాల్సిన లక్షణాలు ఏంటంట, తగినంత విశాలంగా ఉండాలి, గాలి వెలుతురు ధారాళంగా వచ్చేటట్లు ఉండాలి. అదేవిధంగా పుస్తకాలు, వార్తాపత్రికలు పెట్టడానికి తగిన బీరువాలు కానీ అర్రలు కానీ ఉండాలి. ఉపాధ్యాయుడు విద్యార్థులు కూర్చోవడానికి సరిపోయే బెంచీలు, టేబుళ్లు, కుర్చీలు ఉండాలి. బోధనా గది విశాలంగా, వాతావరణం ఆహ్లాదకరంగా, గాలి వెలుతురు వచ్చే విధంగా ఆసక్తికరంగా ఉండాలి. ఈ సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అనేదే కాకుండా ఏ ప్రయోగశాల అయినా కూడా ఇవే లక్షణాలను పోలి ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి ఒకసారి. నెక్స్ట్, ప్రయోగశాలలో ఉండాల్సిన వస్తు సామాగ్రి. ప్రయోగశాలలో ఉండాల్సిన వస్తు సామాగ్రి ఏ విధంగా ఉండాలి? ప్రయోగశాల పరికరములు, దృశ్య శ్రవణ దృశ్య శ్రవణ సామాగ్రి, ప్రాజెక్టురు ప్రొజెక్టరు సారీ ప్రొజెక్టరు, కంప్యూటర్లు మొదలగునవి వినియోగించడానికి వీలుగా ఒక విశాలమైన గది, ఫీలింగ్ ఫిలిం స్క్రీన్, తగ్గిన బల్లలు, కుర్చీలతో కూడిన గదిని ప్రయోగశాలకు అనువైన గదిగా మనము భావించాల్సి ఉంటుంది. బోధన అభ్యాసన ఉపకరణాలు, పటాలు, చాటులు, అట్లాసులు, నమూనాలు, మాతృకలు, ఆల్బమ్, గ్లోబు, వర్షమాపకి వర్షమాపకం, ఉష్ణమాపకం, సీడీలు, వెబ్సైట్లు వంటివి వినియోగించడానికి వీలుగా ఏర్పాటు చేసుకోవాలి. ఈ బోధనాభ్యాసన ఉపకరణాలేమో ఈ విధంగా ఉండాలి. ప్రయోగశాల పరికరాలేమో అంటే ఆ లోపల ఉన్న పరికరాలు ఏ విధంగా ఉండాలి అనేది మనకు ఇది తెలియచేస్తే, బోధన అభ్యాసన ఉపకరణాలు ఏ విధంగా ఉండాలి అనేది మనము ఇందులో తెలియజేయడం జరిగింది. ఏంటంటే అవి పటాలు, చాటులు, అట్లాస్లు, నమూనాలు, మాతృకలు, ఆల్బమ్, గ్లోబు, వర్షమాపకం, ఉష్ణమాపకం, సీడీలు, వెబ్సైట్లు వంటివి వినియోగించుకోవడానికి వీలుగా ఏర్పాట్లు చేసుకోవాలి. అదేవిధంగా చారిత్ర చారిత్రక ఆధారాల సామాగ్రి. ఈ చారిత్రక ఆధారాల సామాగ్రి ఏ విధంగా ఉండాలంట? తాళపత్ర తాళపత్ర గ్రంథాలు, శాసన నమూనాలు, చిత్రాలు, పురాతన నాణాలు, చారిత్రక కట్టడాలు, చిత్రాలు, వర్ణకళా చిత్రాలు, వివిధ రకాల ప్రాచీన ఆభరణాలు, పనిముట్ల పాత్రలు, ప్రాచీన దుస్తులు మొదలైన వాటి చిత్రాలు ఆల్బంతో విద్యార్థుల వినియోగానికి తగినట్లుగా ఏర్పాటు చేయాలి.
భూగోళ శాస్త్ర ఉపకరణాలు, సామాగ్రి, సాంకేతిక పరికరాలు. భూగోళ శాస్త్ర ఉపకరణాలు, సామాగ్రి, సాంకేతిక పరికరాలు. వివిధ రకాల వస్తువులు, ఉదాహరణకి మట్టి నమూనాలు, శిలలు నమూనాలు, ఖనిజాలు నమూనాలు, జలపాతం, అగ్ని పర్వతలోయ పర్వతం, లోయ, మైదానం వంటి చిత్రాలు, నమూనాలు, భూమిని కొలవడానికి వాడే గొలుసు, దిక్సూచి వంటి పరికరాలు. ఈ భూగోళ శాస్త్ర ఉపకరణాలు, సామాగ్రి, సాంకేతిక పరికరాలు ఇవన్నమాట. వివిధ రకాల వస్తువులు ఉంటాయి. మనకు నెక్స్ట్ ఏమి ఉండాలి? సంప్రదింపు గ్రంథాలు కూడా ఉండాలి. ఆ తర్వాత దృశ్య, టీవీ, శ్రవణ, కంప్యూటర్ ఉపకరణాలు కూడా ఉంచాలన్నమాట. ముడి ముడి సామాగ్రి ఉండాలి. ముడి సామాగ్రి ఏంటి ఏంటంటే విద్యార్థులు సృజనాత్మకంగా ఆలోచించి చక్కని సా నమూనాలు, చిత్రాలు రూపొందించాలంటే వాటికి అవసరమైన ముడి సామాగ్రిని ప్రయోగశాలలో వారు వినియోగం కోసం సిద్ధంగా ఉంచాలి. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల ప్రయోజనాలు. బోధన అభ్యసన సామాగ్రి ఉపకరణాలు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందుబాటులో సిద్ధంగా ఉంటాయి. కాబట్టి బోధన అభ్యాసన సమర్థవంతంగా సాగుతుంది. బోధన అభ్యాసన సామాగ్రి ఉపకరణాలు ఉపాధ్యాయులకు, విద్యార్థులకు అందుబాటులో సిద్ధంగా ఉంటాయి కాబట్టి బోధన అభ్యాసన సమర్థవంతంగా సాగుతుంది. బోధన అభ్యాసనలో విద్యార్థుల ఉపాధ్యాయుల సమయం ఆదా అవుతుంది. అంతే కదా, బోధన అభ్యాసనలో విద్యార్థుల ఉపాధ్యాయుల సమయం అనేది ఆదా అవుతుంది. అంటే సాంఘిక శాస్త్ర ప్రయోజనాల గురించి తెలియచేయడం, ప్రయోగశాల ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఇంకా ఏమున్నాయంట ప్రయోజన ప్రయోజనాలు అనేవి మనకి విలువైన పరికరాలు, సామాగ్రి ఉపయోగించడం ద్వారా ఆచరించి నేర్చుకోవడం జరుగుతుంది. సాంఘిక శాస్త్ర విషయం పరిజ్ఞానం త్వరగా ఏర్పడుతుంది. కృత్యాల్లో చురుకుగా పాల్గొనడానికి విద్యార్థులు ఉన్ముఖులవుతారు. పనిలో నైపుణ్యం పొందుతారు. క్రమశిక్షణ కూడా అలవడుతుంది. విద్యార్థులు అన్వేషణ, పరిశోధన, ప్రయోగ ఆసక్తులు ఇనుమడిస్తాయి. సాంస్కృతిక సామాజిక విలువలు వృద్ధి చెందుతాయి. విద్యార్థులు సందేహాలు నివృత్తి అవుతాయి. విద్యార్థుల యొక్క సందేహాలు కూడా దీని ద్వారా నివృత్తి అవ్వడం జరుగుతుంది. క్లియర్ అయిపోతాయి అన్నమాట వాళ్ళకి ఎలాంటి సందేహం ఉన్నా. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల నిర్వహణలో ఉపాధ్యాయుల పాత్ర ఏ విధంగా ఉంది? ప్రయోగశాల నిర్వహణ బాధ్యతను సుశిక్షితులైన సాంఘిక శాస్త్ర బోధనా సిబ్బంది చేపట్టాలి. ఉపకరణాలు, పరికరాల పనితీరు ఎప్పటికప్పుడు అంచనా వేసి లోపాలు సరిదిద్దాలి. ప్రయోగశాలలో విద్యార్థులు ప్రమాదాలకు లోను కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేక ప్రకటనలు, బోర్డులు, ఖచ్చితమైన సూచనలు ప్రదర్శించాలి. ప్రయోగశాల ప్రమాణాలు కాపాడడానికి నిపుణుల నిపుణుల సలహాలు, సహాయం పొందాలి. కృత్యాలకు కావలసిన ముడి సరుకు, పనిముట్లు, పని మెలకువలు తెలియచేసే పుస్తకాలు, సీడీలు, ఇతర సాంకేతిక పరికరాలు ప్రయోగశాలలో ఉంచాలి. కృత్యాలు ప్రయోగశాలను విద్యార్థులు చేపట్టడం కోసం ఉపాధ్యాయులు సహాయ ఉపాధ్యాయుల సహకారం, పర్యవేక్షణ అవసరమైందిగా గుర్తించాలి.
నెక్స్ట్ వచ్చేసి మనకు పట రూపకల్పన, పటాల తయారీకి సంబంధించిన శాస్త్రం. పటాలు భావం. భూమి ఉపరితలాన్ని మొత్తంగా కానీ లేదా కొంత భాగాన్ని కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనాన్ని మనం పటంగా పటం అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పటం యొక్క అర్థం అనమాట ఇది. ఈ భూమి ఉపరితలాన్ని మొత్తంగా కానీ లేదా కొంత భాగాన్ని కానీ తగ్గింపు కొలతలతో చూపించే రేఖీయ సాధనాన్ని మనం ఏమంటాము? పటం అంటాము. ఇవి భూ ఉపరితలానికి ప్రతీకలు. ఇవి భూ ఉపరితలానికి ఏంటి? ప్రతీకలు. ఇవి చదునుగా ఉంటాయి. వీటిని ప్రత్యేక స్కేలు ప్రకారం తయారు చేస్తారు. పటాలను ఉపయోగించి బోధించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. విద్యార్థులు భూమండలంలోని ప్రదేశాలన్నింటినీ ప్రత్యక్షంగా చూసి అనుభవం గడించలేరు కాబట్టి పటాల ద్వారా ఉపాధ్యాయులు వారికి కావలసిన జ్ఞానాన్ని అందజేయగలరు. నెక్స్ట్ వచ్చేసి you Rudyard Kipling Kipling Rudyard Kipling ప్రజాపూర్వకంగా ఏ చర్చలోనైనా పాల్గొనాలంటే దానికి ప్రపంచ పట జ్ఞానం అవసరం. అంతే కదా. ప్రజాపూర్వకంగా మనము ఏ చర్చలోనైనా పాల్గొనాలంటే ఏం అవసరం మనకి? ప్రపంచ పట జ్ఞానం అనేది మనకి అవసరం అనమాట. పటం అక్షరాస్యత సంబంధాలను సరైన రీతిలో అవగాహన చేసుకోవడానికి తోడ్పడుతుంది. ఫ్రీజ్ వెస్ట్ తెలిపినట్లు ఫ్రీజ్ వెస్టులు తెలిపినట్లు ప్రతి సంఘటన లేదా ఎవరు తెలిపినట్టు ఫ్రీజ్ వెస్టులు తెలిపినట్లు ప్రతి సంఘటన లేదా పరిస్థితి ఏదో ఒక స్థలంలో ఏదో ఒక స్థలంతో ముడిపడి దాని భౌగోళిక కూర్పు ప్రకారం రూపొంది రూపొందే ఒక పరిణామం. అంతే కదా. ఇప్పుడు ఒక సంఘటన జరిగిందంటే దాని భౌగోళిక పరిస్థితులకు తగ్గట్టుగా ఉంటుంది ఆ సంఘటన కూడా, దానిపైన ఆధారపడి కూడా ఉండడం జరుగుతుంది. పట నిర్మాణం. నెక్స్ట్ మనము పట నిర్మాణం. బోధన కోసం పటాలు తయారు చేయడానికి రెండు పద్ధతులు ఎక్కువగా ఉపయోగిస్తారు. నైష్పత్తిక చతురస్రాల పద్ధతి, ప్రక్షేపణ పద్ధతి. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. బోధన కోసం పటాలు తయారు చేయడానికి, దేనికోసం? బోధన కోసం పటాలు తయారు చేయడానికి ఎన్ని పద్ధతులు ఉపయోగిస్తారు? రెండు పద్ధతుల్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఏంటవి? నైష్పత్తిక చతురస్రాల పద్ధతి ఒకటి, ప్రక్షేపణ పద్ధతి ఇంకొకటి అనమాట. నైష్పత్తిక చతురస్రాల పద్ధతి అంటే ఏంటి? చిన్న పటాన్ని నిలువుగా రెండు సగభాగాలుగా మడత పెట్టాలి. చిన్న పటాన్ని రెండుగా నిలువుగా రెండు సగభాగాలుగా మడత పెట్టాలి. రెండుగా మడత పెడితే నాలుగు భాగాలు అవుతుంది. వాటిని తిరిగి మడత పెడితే ఎనిమిది భాగాలు అవుతుంది. అప్పుడు మడతలపై గీతలు ఒక భాగం ఎంతుందో స్కేలుతో కొలవాలి. అయితే అప్పుడు మడతలపై గీయాలన్నమాట. ఒక భాగం ఎంతుందో స్కేలుతో కొలవాలి. ఉదాహరణకి ఒక అంగుళం ఉన్నట్లయితే ఒక్కొక్క అంగుళం దూరంలో ఆ పటంపై అడ్డంగా గీతలు గీయాలి. ఈ విధంగా చేయడంతో పటంలో చతురస్రాలు ఏర్పడతాయి. ఇప్పుడు ఎంత పరిమాణం ఉన్న పటం తయారు చేయాలో నిర్ణయించుకుని తదనుగుణంగా చార్ట్ పేపర్ను లేదా కార్డు బోర్డుపై ఉన్న చతురస్రం చతురస్రాలలో వేయాలి. ఈ విధంగా వేయడానికి ముందు పెన్సిల్ వాడాలి. ఆవరణ రేఖ తయారైన తర్వాత చతురస్రాలను చెరిపి ఆవరణ రేఖను ఇంకు లేదా స్కెచ్ పెన్నులతో జాగ్రత్తగా దిద్దాలి. తర్వాత కావలసిన ప్రదేశాలను గుర్తించాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రక్షేపణ పద్ధతి. నైష్పతిక చతురస్రాల పద్ధతి కష్టమైంది. అందువల్ల పాఠశాలలో ప్రొజెక్టర్లు ఉన్నట్లయితే చిన్న పటాన్ని అవసరమైన పరిమాణంలో పెద్ద కాగితం మీద ప్రక్షేపించవచ్చు. ఆవరణ రేఖను నైష్పతిక చతురస్రాల పద్ధతి లాగానే ముందు పెన్సిల్తో, తర్వాత ఇంకొక తర్వాత ఇంకుతో దిద్దుతారు. తర్వాత మిగతా సమాచారాన్ని కూడా గుర్తించవచ్చు గుర్తించవచ్చు. ఇది అనేది తేలికైన పద్ధతి. మనకు పటాలు తయారు చేయడానికి ఏ పద్ధతి తేలికైన పద్ధతిగా మనము గుర్తించాము అని అంటే మనము ప్రక్షేపణ పద్ధతిగా ప్రక్షేపణ పద్ధతిని తేలికైన పద్ధతిగా గుర్తించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పటాల నిర్మాణంలో విద్యార్థుల పాత్ర ఏ విధంగా ఉందో ఇప్పుడు మనము తెలుసుకుందాం. పటాల తయారీలో విద్యార్థులు కూడా పాల్గొనడం చాలా అవసరం, అంతే కదా. దీనికి అవసరమైన పరికరాలను ప్రయోగశాలలో అందుబాటులో అమర్చాలి. మనము ఇప్పుడు పటాశ పటాలు తయారీలో విద్యార్థులు కూడా పాల్గొనడం అవసరమని చెప్పుకున్నాం. అయితే దీనికి అవసరమైన పరికరాలను ప్రయోగశాలలో కూడా మనము అందుబాటులో ఉంచాలి. ఆవరణ రేఖ పటాలు పూరించడం, ఆవరణ రేఖ పటాలని పూరించడం ఇది వచ్చేసి ఇది పటాలని, నదులని, పర్వతాలని, పారిశ్రామిక లేదా వ్యవసాయక కేంద్రాలని, వివిధ సమాజాలున్న ప్రదేశాలు మొదలైన వాటిని గుర్తించడంలో నైపుణ్యాన్ని పెంచుతుంది. పరీక్షల్లో ప్రశ్నల ఆధారంగా ఇవి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. పటాన్ని ట్రేస్ చేయడం. పాఠ్యపుస్తకం, వర్క్ పుస్తకం పటాలు యాంత్రికంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు పాఠ్యపుస్తకం, వర్క్ పుస్తకం పటాల యాంత్రికంగా ఉపయోగపడుతుంది. అందువల్ల పటాన్ని ట్రేస్ చేసి వివిధ ప్రదేశాలను గుర్తించే గుర్తింప చేయడం వంటి ఇతర అభ్యాసాల ద్వారా పటాలు తయారీలో నైపుణ్యాన్ని సాధించవచ్చు, అంతే కదా. ఆవరణ రేఖ పటాలు పూరించడం అనేది ఈజీ ఫ్రెండ్స్. అది చూడండి ఒకసారి మళ్ళీ. ఇది పట్టణాలని, నదుల్ని, పర్వతాలని, పారిశ్రామిక లేదా వ్యవసాయక కేంద్రాలని, వివిధ సమాజాలున్న ప్రదేశాలని మొదలైన వాటిని గుర్తించడంలో నైపుణ్యాన్ని పెంచుతుంది. ఏది పెంచుతుంది? ఆవరణ రేఖ పటాలు అనేది. పరీక్షల్లో ప్రశ్నల ఆధారంగా ఇవి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది అన్నమాట.
స్మృతి నుంచి దేశపటాన్ని గీయడం. స్మృతి నుంచి దేశపటాన్ని గీయడం. పటాలు గీసే నైపుణ్యాన్ని అభివృద్ధికి ఏకాగ్రత, స్థిరత్వం అవసరం. అంతే కదా. ఇప్పుడు ఏ పని చేయాలన్నా ఏకాగ్రత, స్థిరత్వం అనేది చాలా అవసరం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం డిఎస్సి సాధించడానికి ఇది అనేది మనకు చాలా చాలా అవసరం. మనం టైం ఉంది కదా అని టైం వేస్ట్ చేస్తే ఆ టైం వాల్యూ తెలిసేసరికి మనము మన అవకాశాన్ని చేజార్చుకునే అవకాశం ఉంటుంది. అందుకే టైం వాల్యూ చాలా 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 ఇంపార్టెంట్. టైం అనేది చాలా తిరిగి రాని వస్తువు ఏదైనా ఉంది మన లైఫ్లో అని అంటే అది టైం మాత్రమే అని గుర్తుంచుకోండి. పటాలు గీసే నైపుణ్యాలను అభివృద్ధికి ఏకాగ్రత, స్థిరత్వం అవసరం. సమర్థవంతంగా పటాలను గీసే నైపుణ్యాలను పెంచుకోవడానికి వాటిని మరల మరల వేయడం ముఖ్యం. ఈ పద్ధతి వల్ల విద్యార్థికి తీరరేఖ, అఖాత పరిణామాల మార్గాలను మొదలైన భావనలను స్పష్టమవుతాయి. విద్యార్థికి ఈ రకమైన పని ఇచ్చేటప్పుడు ఉపాధ్యాయుడు క్రింది సూచనలు కూడా ఇవ్వాలి. ఏంటా సూచనలు ఇప్పుడు మనం చూద్దాం. ఏంటంటే దేశపటం సరైన పరి పరిమాణం, సిరాతో లేదా రంగులతో సరిహద్దుల్ని సహజ సహజ లక్షణాలను చూపే ఆవశ్యకత ఉంది. పటంలో ముఖ్యమైన ప్రదేశాలను ఇతర ప్రదేశాలతో వేరు చేస్తూ చూపడం, ఖచ్చితమైన పరిమాణాన్ని చూపడానికి విద్యార్థికి మైళ్ళలో కొలతలను ఇవ్వడం. పటంలో చూపే స్థలం అసలు వైశాల్యం కంటే చాలా తక్కువగా ఉంటుంది. పటాన్ని గీయడం అత్యంత ఆసక్తికరమైన అభ్యసనం, దీనిని ప్రోత్సహించాలి. నెక్స్ట్, పటాలు తయారీకి కొన్ని సూచనలు. మాదిరి పటాలలో నిజమైన వస్తువులను ఉపయోగిస్తారు. మాదిరి పటాలలో నిజమైన వస్తువుల్ని ఉపయోగిస్తారు. ఉదాహరణకి ఏంటి? గోధుమ, మొక్కజొన్న. కట్టడాలు, నౌకాశ్రయాలు, గృహోపకరణాలు, ఆహారం, దుస్తులు, వృక్ష, జంతు జీవితం, వనరు వనరుల వృత్తుత్ వృత్తులు, కళలు మొదలైన వాటి చిత్రాలను పటాలలో చూపవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చిన్న పటాలు స్లైడులు చేసి ఉపయోగించవచ్చు. పటాలు పెద్ద సైజులో ఉండాలి. సర్వే ఆఫ్ ఇండియా నియమాలను పాటిస్తూ ప్రదేశాలను సరైన స్థానంలోనే గుర్తించాలి. జీర్ణమైన పటాలను వాడకూడదు. జీర్ణమైన పటాలను వాడకూడదు. పటాలు స్కేలును అనుసరించి ఖచ్చితమైన విధానంలో తయారు చేయాలి. పటాలు ఖచ్చితమైన నిర్దిష్టమైన సమాచారాన్ని అందజేయాలి. పాఠ్య బోధనలో పటం ఆవశ్యకత ఉన్న పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు పటాన్ని విధించి సారీ పటాన్ని విధిగా ఉపయోగించాలి. ఏంటంటే పాఠ్య బోధనలో పటం ఆవశ్యకత ఉన్న పాఠ్యాంశాన్ని బోధించేటప్పుడు పటాన్ని మనము విధిగా బోధించాలి. ఉపాధ్యాయులు అనేవాళ్ళు పటాన్ని కంపల్సరీ విద్యార్థులకి చూపించుకుంటూ మనం పటాన్ని బోధించినట్లయితే ఏ ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, మనకు పంట ఏ విధంగా ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో ఎంత పంట పండుతుంది, ఏ ఏ ఏ ప్రాంతాలలో ఖనిజాలు ఉన్నాయి, ఏ ప్రాంతాల్లో నది ప్ర నదులు ప్రవహిస్తున్నాయి, ఏ ప్రాంతాల్లో సముద్ర సముద్రాలు ఉన్నాయి, వాటి మధ్య జలసంధులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనకి విద్యార్థులకి తెలియడం జరుగుతుంది ఈ పటాన్ని చూపించినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి సామాజిక వనరుల్ని ఉపయోగించుటలో అవరోధాలు. సామాజిక వనరుల్ని ఉపయోగించుటలో అవరోధాలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు చూద్దాం. పాఠశాల వనరులు అవరోధాలు. గ్రంథాలయ నిర్వహణకు పాఠశాల యాజమాన్యాలు అదనపు భారం అనుకోవడం. ఇప్పుడు గ్రంథాలయాలు నిర్వహణను పాఠశాల యాజమాన్యాలు ఏమనుకుంటున్నాయి? ఏ ఈ గ్రంథాలయాలు ఎందుకులే, ఇది అదనపు భారం, అనవసరంగా ఎందుకు ఈ ఖర్చు అని అనుకుంటున్నాయి. అంతే కదా మరి. పాఠశాలలు గ్రంథాలయానికి గ్రంథాలయానికి ప్రత్యేక గ్రంథాలయాధికారి లేకపోవడం. ఇప్పుడు గ్రంథాలయాలు ఉన్నా కూడా కొన్ని పాఠశాలలో దానికి ప్రత్యేక గ్రంథాలయాధికారి కూడా లేకపోవడం అన్నమాట. పాఠశాల గ్రంథాలయం ఉన్న పుస్తకాలు సక్రమంగా విద్యార్థులకు ఇవ్వకపోవడం. ఇప్పుడు పాఠశాలలో పాఠశాలలో గ్రంథాలయాలు ఉంటాయి కదా, గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలను కూడా విద్యార్థులకి సక్రమంగా ఇవ్వరు. కొన్ని ఉన్నా కూడా లేవని చెప్తారు. మరి ఎందుకు చెప్తారో నాకు అయితే అర్థం కాదు అసలు. యాజమాన్యాలు ప్రత్యేకంగా కొత్త పుస్తకాలు కొనుగోలుకు ఆర్థిక సహాయం చేయకపోవడం. ఈ స్కూల్ యాజమాన్యం అనేవి ఈ గ్రంథాలయంలో ఉన్న కొత్త గ్రంథాలయంలో ఉన్న పుస్తకాలనే వాడుకోమని చెప్తుంది, కానీ ఈ కొత్త పుస్తకాలని ఇంకా కొనుగోలు చేయడానికి వాటికి తగిన ఆర్థిక సహాయం చేయకపోవడం కూడా ఇదొక లోపంగా, ఇదొక అవరోధంగా మనము చెప్పుకోవచ్చు. పాఠశాల ప్రయోగశాలలు పరికరాలని సరిగ్గా భద్రపరచి భద్రపరచకపోవడం. పాఠశాలలో పాఠశాల ప్రయోగశాలలో పరికరాలని కూడా సరిగ్గా భద్రపరచకపోవడం. సరిగ్గా భద్రపరచాలంటే ఈ గ్రంథాలయ అధికారి, ప్రయోగశాల అధికారి కూడా ఉండాలి కదా. వాటి యాజమాన్యమే సరిగ్గా లేనప్పుడు ఈ పరికరాలను ఏ ఏ విధంగా భద్రపరుస్తారు? ఈ ఈ టీచర్స్ ఏం చేస్తారు? ప్రయోగశాలకు వెళ్ళి వాడామా వదిలేసామా అన్నట్టుగా కూడా ఉండకూడదండి. ఎక్కడి అక్కడ జాగ్రత్తగా పెట్టి నెక్స్ట్ టైం పిల్లలకి ఉపయోగపడే విధంగా ఈ ప్రయోగశాలల్ని ఉపయోగించుకోవాలి, వాటి ఆ వస్తువుల్ని భద్రపరచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనము వనరుల వినియోగం నిర్వహణలో అవరోధాల్ని తొలగించడం. వనరుల వినియోగ నిర్వహణలో అవరోధాలని ఏ విధంగా తొలగించవచ్చు? సామాజిక వనరులుగా మనం ఉపయోగించుకోవాల్సిన సందర్భాల్లో కొన్ని అవరోధాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఉపాధ్యాయులుగా అలాంటి అవరోధాలు తొలగించాల్సిన బాధ్యత మనపై ఎంతగానో ఉంది. ప్రయోగశాల ఉన్న ఉపాధ్యాయుడు ఎక్కువ సమయం వెచ్చించవలసి ఉంటుంది. వానిని సక్రమంగా వినియోగించుకోవటం. కాలక్రమ పట్టిక పట్టికలు ప్రయోగశాలకు సంబంధించిన అదనపు పీరియడ్లను కూడా కేటాయించ కేటాయించకపోవడం అనమాట. కానీ కేటాయించాలి దానికి అదన అదనపు పీరియడ్లను కూడా. ఇప్పుడు ప్రయోగశాల ఉన్న కాలక్రమ పట్టికలో కూడా ప్రయోగశాలకు సంబంధించిన అదనపు పీరియడ్లు కూడా కేటాయించుకోవాలి. కానీ కేటాయించకపోవడం అనేది కూడా ఒక అవరోధం కిందికి చెప్పవచ్చు. వస్తు ప్రదర్శనశాలలు నిర్వహణకు అదనపు గదులు గదులు లేకపోవడం. ఈ వస్తు ప్రదర్శనశాల కోసము నిర్వహణ ఈ వస్తు ప్రదర్శనశాల నిర్వహించాలంటే అదనపు గదులు కూడా ఉండాలి కదా. ఆ గదులు లేకపోవడం కూడా ఒక అవరోధంగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సాంఘిక శాస్త్ర క్లబ్బులు నిర్వహించుటకు ప్రధానోపాధ్యాయుడు అనుమతినివ్వకపోవడం.
పాఠశాల సక్రమ నిర్వహణకు ఆర్థిక వనరుల కొరత ఉండటం, భౌగోళిక వనరుల గనులు, ఓడరేవులు మొదలైనవి మొదలైన వాని సందర్శనకు విద్యార్థులను తీసుకుని వెళ్లాలంటే అధికారుల అనుమతి అవసరం. అనుమతి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఉండడం. చారిత్రాత్మక వనరులైన స్తూపాలు, చిరస్మారకాలు, పురాతన అవశేషాలు, కట్టడాలు విద్యార్థులకు అందుబాటులో లేకపోవడం, ఉన్న చారిత్రక విషయాలపై విద్యార్థులకు ఆసక్తి కనబరచకపోవడం. విద్యార్థులకు దేని మీద ఆసక్తి ఉండదండి. ఉపాధ్యాయులమే మనము ఆసక్తి కలిగించేలాగా వాళ్ళకి ఆ విషయం గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఇచ్చినట్లయితే ఖచ్చితంగా విద్యార్థుల్లో ఆసక్తి ఉంటుంది. మనము దాని దగ్గరికి తీసుకెళ్ళి ఆ చారిత్రక విషయాల్ని చూపించాలి. సాంస్కృతిక వనరులైన కళా ప్రదర్శన శా కళా ప్రదర్శనశాలలు, కళాధామాలు, ముద్రాల ముద్రణాలయాలు సందర్శించడంపై ఉపాధ్యాయుడికి ఉత్సాహం లేకపోవడం, అదనపు పనిభారం అనుకోవడం. అవును, ఇది నిజంగా అనిపిస్తుంది నాకు కూడా కొన్ని కొంత కొంతమంది ఉపాధ్యాయులని చూస్తుంటే. ఆర్థిక వనరులైన బ్యాంకులు, మార్కెట్లు, కర్మాగారాలు సందర్శనలు ప్రత్యేకంగా తీసుకువెళ్లాల్సిన అవసరం లేదనే భావన కలిగి ఉండటం. శాస్త్రీయ వనరులైన ఉపగ్రహ ప్రయోగ కేంద్రాలు, ప్రసార కేంద్రాలు, పరిశోధన కేంద్రాలు ముందస్తు అనుమతి ఇవ్వకపోవడం. ప్రభుత్వ వనరులైన కోర్టులు, పార్లమెంటు, అసెంబ్లీ భవనాలు పరిశీలించడానికి కాలక్రమ పట్టికలో ప్రత్యేక సమయం కేటాయించకపోవడం. ఇవన్నీ అవరోధాల కిందికి రావడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి తిరిగి వెనుక కనుక్కొని ఒకసారి మళ్ళీ వీడియో చెక్ చేసి చూడండి. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం ఓరల్గా చదివినా కూడా వస్తుంది. ఇదంతా నేను చెప్పే మ్యాటర్ కంప్లీట్గా మనకు ఈ తెలుగు అకాడమీ పుస్తకాల నుంచి, బీఈడి పుస్తకాల నుంచి తీసుకొని ఉన్న ఈ మెటీరియల్ అండి. ఇది ఈ మెటీరియల్ నుంచి తీసుకోవడం జరిగింది. వనరుల వినియోగంలో సూచనలు, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని సామర్థ్యాలు. వనరుల వినియోగంలో సూచనలు ఏ విధంగా ఉన్నాయి? సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని సామర్థ్యాలు ఎలా ఉండాలంట? బోధన అభ్యాసన ప్రక్రియ ఫలవంతంగా కావడానికి సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని సామర్థ్యాలు లేదా వైఖరి ప్రముఖ పాత్ర వహిస్తుంది. అంతే ఫ్రెండ్స్, బోధన అభ్యాసన ప్రక్రియ ఫలవంతం కావడానికి ఒక సాంఘిక శాస్త్రం అనే కాకుండా ఏ శాస్త్రమైనా, సామాన్య శాస్త్రమైనా, గణిత శాస్త్రమైనా, ఏ శాస్త్రమైనా బోధించాలంటే ఉపాధ్యాయుని సామర్థ్యాలు, వైఖరి అనేవి చాలా ప్రముఖ పాత్ర వహిస్తాయండి. ఉపాధ్యాయుని నాయకత్వ లక్షణాలు. సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి ఉండవలసిన లక్షణం ఏంటి? నాయకత్వ లక్షణం అనేది మనము ఇంపార్టెంట్గా చెప్పుకోవచ్చు. ఒక పాఠశాల అభివృద్ధి పథంలో పయనించాలంటే ప్రధానోపాధ్యాయుని మనస్తత్వం నాయకత్వ లక్షణాల మీద ఆధారపడి ఉంటుంది. పాఠశాలలో వివిధ రకాల వనరుల్ని అభివృద్ధి పరచాలంటే ఈ ప్రధానోపాధ్యాయుని సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి సహాయ సహాయ సహకారాలు, ప్రోత్సాహం అందించి దిశానిర్దేశం చేయాలి. అప్పుడే పాఠశాలలో వనరుల్ని అభివృద్ధి పరచడం సమర్థవంతంగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంది.
అదేవిధంగా ఇతర ఉపాధ్యాయుల సహకారం ఏ విధంగా ఉంది? పాఠశాలలో కానీ వెలుపల కానీ వనరుల అభివృద్ధి వినియోగం కేవలం సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని చొరవతో చొరవతోనే సాధ్యపడదు. పాఠశాలలో అందరూ ఉపాధ్యాయుల సహకారంతో చాలా అవసరం. ఈ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ ఇతర ఉపాధ్యాయుల సహకారం కూడా సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయునికి చాలా అవసరం. ఇంతటితో మనకు ఈ సాంఘిక శాస్త్ర వనరుల ప్రయోగశాల అనేది కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మనము నెక్స్ట్ వీడియోలో బిట్స్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మెథ కంప్లీట్ మెథడా సోషల్ మెథడాలజీని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనము బిట్స్ గురించి చూద్దాం. Yashwanth Study Circle subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి సజెషన్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఈ లైక్స్ చాలా మోటివేషన్గా ఉంటాయి. నెక్స్ట్ వీడియోస్ చేయడానికి నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది, మీకు యూస్ఫుల్ అవుతాయి ఈ వీడియోస్ అనేవి. నాకు మోటివేషన్గా ఉంటుంది మీ లైక్స్. Thank you friends.